కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం స్థానిక ఎస్ఐ వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ ముందుగా ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు అదే విధంగా వినాయక మండపం వేసేవారు ఎవరైనా సరే ఆన్లైన్ లో చలానా కట్టి పర్మిషన్ తీసుకోవాలని అన్నారు ఎస్ఐ మాట్లాడుతూ వినాయక చవితి సంబరాలు పురస్కరించుకుని అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవు అని అన్నారు ఎవరైతే ఈ పన్నెండు ఏర్పాటు చేస్తున్నారో గణేష్ ఏర్పాటు చేస్తున్నారో అందరూ కూడా తప్పనిసరిగా ముందస్తు పర్మిషన్ తీసుకోవాలి మనకి గతంలో అయితే ఈ పర్మిషన్ల గురించి ఇబ్బంది అయితే పోలీస్ స్టేషన్కి ఫిజికల్గా వెళ్ళి ఇచ్చి తర్వాత పర్మిషన్ పొందడం తర్వాత రియస్ అప్లెస్ నుంచి పర్మిషన్ అందడం జరుగుతు లేదు కానీ ప్రస్తుతం మన పోలీసులో రాజకీయ పోలీస్ సింగిల్ విండో సిస్టమ్ గనేజ్ వస్తాయి డాట్నెట్ అనే పేరుతో ఒక అప్లికేషన్ డిజైన్ చేశారు దానిలో మనం ఎవరైతే ఈ మండపాలు ఏర్పాటు చేయాలనుకున్నామో అందరూ కూడా మన యొక్క డీటెయిల్స్ని సబ్మిట్ చేసి తర్వాత మీ సేవలో చలానా పే చేసి తర్వాత పర్మిషన్ పొందవచ్చు ఈ పర్మిషన్ అయితే అందరూ కూడా తప్పనిసరిగా తీసుకోవాలి ఈ మండపాలు ఏర్పాటు చేసిన ప్రతి దగ్గర కూడా ఎవరైతే కమిటీ ఉన్నారో ఈ వ్యక్తి కూడా వాళ్ళు పూర్తి బాధ్యతగా అక్రమంగా అన్నీ కూడా జరిగి చూసుకోవాలి ఎటువంటి ఆర్డర్ చూసుకోండి వేరే వేరే యాక్టివిటీస్ యాక్టివిటీస్ కూడా జరగకుండా పూర్తి బాధ్యత కూడా వాళ్ళకు ఏర్పాటు చేసి ఎక్స్ చూసుకోవాలి ఏం పరిస్థితుల్లో పోలీసులకి చర్యలకు అవుతారు Our days sir, like us, all the Raghavpuri people and cooperate with the police. Thank you.